పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో సమగ్ర గిరిజన సామాజిక భవనంలో ఉచిత డీఎస్సీ కోచింగ్ సెంటర్ను మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రారంభించారు. 2 నెలల పాటు డీఎస్సీ ఉచిత కోచింగ్ కొనసాగుతుందని మంత్రి తెలిపారు. ఇక రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పార్వతీపురం మన్యం జిల్లాలో డీఎస్సీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశామని గుమ్మడి సంధ్యారాణి తెలిపారు.
శ్రీ బి విజయచంద్ర గారికి, అలాగే పెద్దలు శ్రీ ఏ శ్యాంప్రసాద్.
60 మంది ఉంటే ఇంచుమించు 100 మంది శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా. ఇక్కడ నా చాలా మంది ఉపాధ్యాయ మిత్రులు కూడా ఉన్నారు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఐఏఎస్ కన్నా డిఎస్సి రాలేదా అని అడిగారు. ఐఏఎస్ వచ్చింది అంటే డిఎస్సి అంటే అంత ప్రామినెన్స్ ఉంటుంది ఈ ప్రాంతంలో. అయితే నేను డిగ్రీ అయిన వెంటనే నేను కూడా డిఎస్సి రాశాను. 10th April 10th నా ఎగ్జామ్ అయింది, ఏప్రిల్ 19th DSC. So 9 days మాత్రమే ఉంది నాకు చదువుకోవడానికి. దాని ముందు నేను కొంచెం ప్రిపేర్ అయ్యాను. So I got below 100 rank actually ఆ రోజు డిఎస్సిలో. సో ఒకటే చెప్తాను, కోచింగ్ అనేది ఇక్కడ ఉచిత శిక్షణ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, భోజనం పెట్టడం జరుగుతుంది, మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ కోచింగ్ వల్ల వచ్చేది గైడెన్స్ ఓన్లీ, మీకు కొంచెం నాలెడ్జ్ ఇవ్వడం అది ఉంటుంది.
చాలా చిన్న జిల్లా, కానీ మనకి 2 ఐటీడీఏలు ఉన్నాయి. మనకేంటంటే సీతంపేట ఐటీడీఏ ఇక్కడ దూరం ఉంది కాబట్టి అక్కడ కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని ఇప్పుడే ఐడియా వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ ముందుగా అనుకోలేదు, ఎందుకంటే ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే అక్కడ కూడా చేస్తే బాగుంటుంది. అక్కడ నుంచి రావడం కంటే అక్కడే ఒకటి ఏర్పాటు చేసుకుని అక్కడే ఐటీడీఏ ఉంది కాబట్టి అక్కడ ఫండ్స్ తో అక్కడే ఏర్పాటు చేసి సీతంపేట ఐటీడీఏలో కూడా పెడతాం. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనకి టోటల్ గా మనకి 236 అప్లికేషన్లు ఎంతవరకు వచ్చాయి మాకు ఫ్రీగా కోచింగ్ కావాలి అని ఇప్పటిదాకా. దానిలో మనకి 144 మంది ఎస్టీలు మనకి ఇచ్చారు, అలాగే ఎస్సీలు 44 మంది ఇచ్చారు, అలాగే బీసీలు 42 మంది ఇచ్చారు, ఓసీలు 5 మంది ఇచ్చారు. మొత్తం 236 మంది టోటల్ గా ఇంతవరకు అడిగారు. ఇంకా ఎవరైనా ఇంకా కావాలి అనుకున్నట్టయితే ఖచ్చితంగా మనం వాళ్ళకి కోచింగ్ ఇవ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉందని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను.